Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఎన్టీఆర్ కళాపరిషత్ ఒంగోలులో దర్శనాపురి నాటక కళాపరిషత్ వ్యవస్థాపక అధ్యక్షులు కలవకొలను అనంత్ చే కొత్త పరిమళం నాటిక టీం సభ్యుడు కేకేఎల్ స్వామికి పారితోషికం అందించారు. అనంతరం కొప్పోలు వారి పక్కింటి మొగుడు నాటిక బృందానికి ఎన్టీఆర్ కళాపరిషత్ ఆహ్వానం మేరకు కలవకొలను అనంత్ మెమంటో అందించారు. ఈ కార్యక్రమంలో దర్శనాపురి గౌరవ అధ్యక్షులు రంగారావు, చొప్పరపు నాగేశ్వరరావు, మోషే, ఖాసిం తదితరులు పాల్గొన్నారు.